కూర్చోండి. ఒక చుక్క నీళ్ళు పోయినండి అరటిపండు మీద. మధ్య మధ్యోదిగా హస్త ప్రక్షాళయం పాద ప్రక్షాళయ ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. దంపతులిద్దరూ కలిసి చెరు సమానంగా పుష్పరేఖలు తీసుకోనండి. మొత్తం పంతులు గారు చెరు సమానంగా తీసుకోమన్నారు కదా అని చెప్పి కొట్టుకోమాకండి. పూజితే శంఖ చక్ర గదాహస్తే మహాలక్ష్మి నమోస్తుతే. దంపతులిద్దరూ కలిసి కళ్ళకద్దుకున్న పుష్పరేఖలు మొత్తం వినాయకుడి మీద మాంగళ్య మీద వేయండి. శ్రీ మహాగణాధిపతి దేవతాహిత మాంగళ్య గురుదేవతాభ్యో నమః ఇతి వేదోత్పసవర్ణదివ్య మంత్ర పుష్పాంజలి పుష్పాంజలి సమర్పణ ఛత్ర చామర సర్వోపచార పూజాం ప్రకల్పయామి. నమస్కారం చేసుకొని చెప్పనండి. అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోహం ఇతి మాం మాం మత్వా క్షమస్వ గణాధిప పరమేశ్వరి.
పరమేశ్వరి.
శ్రీ మహాగణాధిపతి దేవతా సహిత మాంగళ్య గౌరి దేవతాభ్యో నమః అపరాధ నమస్కారాన్ని సమర్పయామి. అయ్యా వినండి చక్కగా. ఇక్కడితో మీకు సంకల్పం, ప్రాయశ్చిత్తం, వేణీదాన కళ్యాణంలో శ్రీ మహాగణాధిపతి పూజ, మాంగళ్య గౌరీదేవి పూజ అనేది పూర్తయింది. ఈ క్షణం నుండి వేణీదాన కళ్యాణం అనేది స్టార్ట్ అవుతుంది. దంపతులు ఇద్దరు ఎదురు వదురు తిరిగి కూర్చోండి. నమస్కారం అనేది ఎప్పుడు కుడి చేయి పైన ఉండాలి, ఎడం చేయి కింద ఉండాలి.
అది నాకు తెలిసిన శాస్త్రం స్వామి, అంటే ఎవరో చెప్తే నేను విన్నది.
చెప్పండి.
అదే మన ఆయుష్ ఇప్పుడు ఇలా చేస్తే ఆయన ఆయుష్ నాకు వస్తుందంట, అట్లా వద్దు అని నా ఆయుష్ నేను ఆయనకి.
ఆయుష్ అనేది అసలు ఎట్లా వస్తుంది తెలుసా?
తెలియదు స్వామి, అందుకే నేను నాకు తెలిసిందేది అని చెప్తున్నా.
చెప్తున్నా వినండి. పెద్దవాళ్ళు చిన్నవాళ్ళ కాళ్ళు పట్టుకుంటే ఆయుష్ తగ్గుతుంది చిన్నవాళ్ళకి. అదే పెద్దవాళ్ళకి ఆయుష్ తగ్గుతుంది, చిన్నవాళ్ళకి వస్తుంది. ఇట్లా నమస్కారం చేసుకోవడం వల్ల ఆయుష్ వస్తుందని చెప్పి ఎక్కడా లేదు శాస్త్రంలో. అర్థమైందా? పెద్దవాళ్ళు చిన్నవాళ్ళ కాళ్ళు పట్టుకోకూడదు, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళ కాళ్ళు పట్టుకోవచ్చు. ఎందుకంటే చిన్నవాళ్ళ కాళ్ళు పెద్దవాళ్ళు పట్టుకున్నారు అనుకోండి, పెద్దవాళ్ళకి ఆయుష్ తగ్గుతుంది. మామూలు కూర్చొని మగవాళ్ళు ఎదురు బదురే. ఎందుకు రోజు ఇంట్లో ట్రైనింగ్ అవుతుంది కదా.
లేదు స్వామి, నాకేం లేదు.
రబ్బర్ బ్యాండ్ ఇప్పుడు 3 పాయింట్లు, 3 లేయర్స్.
ఉంది.
First right centre.
ముఖ్యంగా నాకు ఈ సమయంలో నాకు చూడొచ్చింది. ముందు మీరే మేడం గారు. ఆయన చూస్తే కాదు, పదాలు చూస్తే చెప్పాలి. వినపడట్లేదు పెద్దగా. చూడండి, నాకు ఈ చోటు వెళ్ళిపోయింది ఏదో.
నా బాగా వినిపిస్తే చాలు.
నేనేమైనా తప్పు చేస్తుంటే క్షమించండి. అంటే నేను పాస్ట్లో కానీ ఫ్యూచర్లో
వినపడట్లేదండి.
ఫ్యూచర్లో పాస్ట్లోనే చెప్పేది, ఫ్యూచర్
పాస్ట్లో ఫ్యూచర్లో ఎందుకు ఇవన్నీ? నేనేం చెప్పానని చెప్పండి.
నేనేమన్నా పాస్ట్లో తప్పు చేసి
నేను అది మాట చెప్పలేదే. ఇన్ని సంవత్సరాల నుంచి నేనేమైనా తప్పు చేస్తుంటే క్షమించండి అని చెప్పాను.
అంటే ఇన్ని సంవత్సరాల నుంచి నేనేమన్నా తెలుసో తెలియకో తప్పు చేసింటే క్షమించండి.
పెద్దగా చెప్పండి, నాకు వినపడట్లేదు. చెప్పండి.
ఇన్ని సంవత్సరాల నుంచి నేనేమన్నా తెలుసో తెలియకో తప్పు చేసింటే క్షమించండి.
వినపడిందండి మీకు? వినపడలేదా? నాకు వినపడలేదంటే మళ్ళీ చెప్పండి మూడోసారి.
నేను ఇన్ని సంవత్సరాల నుంచి ఏమన్నా తెలుసో తెలియకో తప్పు చేసింటే క్షమించండి ప్లీజ్.
మళ్ళీ అదే లాస్ట్లో ఇంగ్లీష్ వర్డ్ ఎందుకు ప్లీజ్ అని?
దయచేసి.
మగవాళ్ళు చెప్పండి. దీర్ఘ సుమంగళి భవ.
దీర్ఘ సుమంగళి
నిండు నూరేళ్ళు నాతోనే సుమంగళిగానే జీవించాలి.
నిండు నూరేళ్ళు
మీ భార్య గారిని ఆశీర్వదించి కూర్చోండి. ఇంకంతగాని ఇంకేం కోరుకుంటారండి? అండి ఇంకేం కావాలండి మీకు?
నాకేం అక్కర్లేదు.
ఆస్తులు కావాలా, అంతస్తులు కావాలా?
అవన్నీ ఆయన ఉంటే ఉంటాయి.
మీకు?
నాకు కూడా సేమ్, మా ఆయనే నాకు పెద్ద ఆస్తి.
సుమంగళి కావాలా? సుమంగళి కావాలా, లేకపోతే ఆస్తులు కావాలా, అంతస్తులు కావాలా? ఎంతమంది బ్రాహ్మణులకు అన్నదానం ఇచ్చిద్దాం అనుకుంటున్నారు చెబితే నేను దాన్ని బట్టి సంకల్పం చెప్తాను. ఓకేనండి.
ఎంత చెప్పినారు?
పంచభూతాలు.
500 సేమే స్వామి.
ఐదుగురికి ఐదుగురికి ఇచ్చుకుంటారా?
500 500 స్వామి.
అంతే, ఐదుగురికి ఐదుగురికి.
ఒక మనిషికి పెట్టుకుంటే 516 రూపాయలు.
ఒక మనిషికి పెట్టుకుంటే 500.
516 రూపాయలు. అదేగా చెప్పింది, భోజనానికి వస్త్రానికి కలిపి.
అందుకే 500 500 అనుకోండి స్వామి అన్నిటికీ.
ఇప్పుడే అన్నారు.
ఒక పని చేయండి, ఏదైనా సరే తెచ్చుకోవడం ఇబ్బందే కదా.
అక్కడ రెండు కలిసే చోటు ఉంటుంది.
రెండు నదులు కలిసే చోటు ఈ కలర్ వేరు ఉంటుంది. గంగా నదిది మట్టి కలర్ ఉంటుంది. యమునా నది, యమునా నది ఈ కలర్ ఉంటుంది. గంగా నది మట్టి కలర్. అక్కడ ఒక చెక్కలాగా పెట్టింటారు కదా, చెక్కలాగా పెట్టింటారు.
తల పూర్తిగా దిగాలి లోపలికి. కూర్చునేసే సరిపోతుంది.
బావా, కొంచెం ఇట్లా వస్తే వీడియో.